హన్మకొండలోని ఎక్సైజ్ కాలనీలో గోదాదేవి కళ్యాణాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. తిరుమల టైర్స్ అధినేత తండ ప్రవీణ్ నివాసంలో గోదాదేవి రంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని హన్మకొండలోని ఎక్సైజ్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పండితులచే ఘనంగా నిర్వహించారు. గోదా అమ్మవారు తాను కోరుకున్న కోరికలు నెరవేర్చాలని ఆ స్వామివారిని వేడుకోగా శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణించి ఆ గోదాదేవికి కోరుకున్న కోరికలను నెరవేరుస్తాడు అనే నానుడి. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ తాము కోరుకున్న కోరికలు నెరవేరుతాయని కళ్యాణం నిర్వహిస్తుంటారు. ధనుర్మాసంలో ఈ కళ్యాణం జరుపుతారు. ఈ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో కళ్యాణంలో పాల్గొన్నారు.
ఓకే.
పట్టుకుంటే లేదు, పట్టుకుంటే.
జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. మనము ఈ ధనుర్మాసంలో డిసెంబర్ 16 మొదలు జనవరి 14వ తారీఖు కూడా ధనుర్మాస కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా అందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. మన వైష్ణవ మతంలో గోదాదేవి సాక్షాత్తు ఒక మనిషి రూపంలో జన్మించినటువంటి గోదాదేవి సాక్షాత్తు శ్రీమన్నారాయణ చేరుటకై చేసినటువంటి గొప్ప వ్రతం ఈ యొక్క ధనుర్మాస వ్రతం. ఈ వ్రతంలో ఆ యొక్క గోదాదేవి మొదటిగా 5 రోజులు వ్రతాన్ని ఎలా చేయాలో తెలిపింది. ఆ తర్వాత 10 రోజులు భక్తులకు స్వామివారిని చేరాలంటే మన మొక్కలమే కాదు, మనతో పాటు ఒక 10 మందిని కూడా స్వామివారి సేవలో తరించేలా చేయాలని చెప్పేసి 10 మందిని వెంటేసుకొని వెళ్ళి తర్వాత సాక్షాత్తు పరమాత్మను చేరాలంటే మనకు దారి చూపడానికి ఒక గురువుగారిని ఎంచుకొని, నందగోపుని ఎంచుకొని, అలాగా వారిని వారి కుటుంబాన్ని అంతా కూడా నా గోదాదేవి కుటుంబం, ఆ యొక్క కృష్ణ పరమాత్మ కుటుంబమైనటువంటి నందగోపుడు, అలాగే యశోదమ్మ తల్లిని కూడా కీర్తిస్తూ, బలరాముని కీర్తిస్తూ, అందరినీ కూడా కీర్తిస్తూ అందరితో కలిసి ఆ యొక్క గోదాదేవి ఈ వ్రతాన్ని చేసిందనమాట. ఈ వ్రతాన్ని చేసి సాక్షాత్తు రంగనాథ అర్చా రూపంలో ఉన్నటువంటి విగ్రహ రూపంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి స్వయంగా గోదాదేవిని పెళ్లాడాలి అని చెప్పేసి ఆ గోదాదేవి అనుకున్నది కాబట్టి ఆ గోదాదేవి చేసినటువంటి వ్రతానికి మెచ్చి సాక్షాత్తు రంగనాథ స్వామి అయ్యా ఆమెను ఆ యొక్క గోదాదేవిని నాకు ఇచ్చి వివాహం చెయ్యండి అని చెప్పేసి విగ్రహ రూపంలో పలుకుతాడనమాట. పలికినప్పుడు అక్కడ ఉన్నటువంటి శ్రీరంగంలో ఉన్నటువంటి అర్చక స్వాములందరూ కూడా గోదాదేవిని ఆ విగ్రహ రూపానికి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. అంత గొప్పైనటువంటి వ్రతం అన్నమాట. ఈ వ్రతాన్ని కేవలం గొప్ప గొప్ప వాళ్ళే కాకుండా వైష్ణవ యొక్క శ్రీ వైష్ణవులే కాకుండా ప్రతి ఒక్క కులం వారు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఆ యొక్క గోదారంగనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే గోదాదేవి వ్రతం చేస్తారో వారికి సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలన్నీ కూడా దక్కుతాయని చెప్పేసి అలాగా 30 రోజులు ఈ వ్రతాన్ని చేసి తర్వాత గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేయాలన్నమాట. కళ్యాణం చేసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, భోగ్యభాగ్యాలు అన్నీ కూడా అందుతాయని చెప్పేసి సాక్షాత్తు గోదాదేవి మానవులు కలియుగంలో అంతా కూడా అధర్మం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ధర్మంగా నడవాలి, ధర్మంగా ఉండాలి, అందరూ కూడా సుఖంగా శాంతంగా ఉండాలని చెప్పేసి ఆ సాక్షాత్తు గోదాదేవి భూదేవి స్వరూపమైనటువంటి గోదాదేవి ఈ వ్రతాన్ని చేసి అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని చేయాలని చెప్పేసి ఆ గోదాదేవి చెప్పడం జరిగిందనమాట.